గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మాత్రమే రుణమాఫీ జరిగింది. అదే రుణమాఫీ మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి పరిపాలనలో ఏకకాలంలో 21,000 తోటి రుణమాఫీ చేయడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే సార్, మన రైతులకు అందవలసిన పథకాలన్నీ చాలా బ్రహ్మాండంగా అందుతున్నాయి సార్. సన్న బియ్యం చెప్పకుండా కానీ సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. సన్న బియ్యం తోటి విలేజ్లలో ఎక్కడ చూసినా 3 నెలల బియ్యం ఒకటేసారి వచ్చేసరికి ఎక్కడ నాటు దగ్గర కానీ, కూలీల దగ్గర కానీ, ఇళ్లలో కానీ ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి దొడ్డు బియ్యం కూలి చేసుకునే వారు, పేదవారు మాత్రమే తినేది. మీరు కూడా ఒక్కొక్క మీటింగ్ లో అనేవాళ్ళు సార్. మీరు పక్కకున్నప్పుడు సీతారావు సార్ ఏ బియ్యం తింటానో, నేనే బియ్యం తింటానో, ఇప్పుడు మీరు కూడా అదే బియ్యం తింటాను అని చెప్పింది సార్. ఈ చెప్పని పథకం వేయడం చాలా సంతోషం సార్. ఇంకొకటి, గత ప్రభుత్వంలో 10 సంవత్సరాల నుండి చేయనటువంటి రేషన్ కార్డు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఆ ప్రభుత్వం ఇయ్యనటువంటి పథకాన్ని ప్రభుత్వం ఇవ్వడం అంటే ఒక రేషన్ కార్డు వల్ల ఎన్ని ఉపయోగాలు అంటే సార్, ఒక పేదవాడికి వాళ్ళు పిల్లలు కన్నా వారికి రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు ఉంటేనే ఇందిరమ్మ ఇల్లు వస్తాయి సార్. రేషన్ కార్డు ఉంటేనే వాళ్ళు ఇక్కడ వచ్చిన రైతులు సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ అంటే అది వాళ్ళ కొంచెం దురదృష్టవశాత్తు హాస్పిటల్లో పడ్డప్పుడు ఆ ఫండ్ రావాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డు ఉంటుంది సార్. రేషన్ కార్డు వల్ల అనేక ఉపయోగాలు ఉంటాయి కాబట్టి అలాంటి బ్రహ్మాండమైన రేషన్ కార్డు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం వల్ల బీఆర్ఎస్ పార్టీ జీర్ణించుకోలేక అక్కడక్కడ అన్ని దుష్ప్రచారాలు చేస్తున్నాయి సార్. ఎందుకంటే వాళ్ళకి ఏం పని లేదు. మీరు కాంగ్రెస్ పార్టీ గాలి ఎంతో వీస్తున్నప్పటికీ కూడా మీరు గత ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధిని చూసి మళ్ళీ మనకు చాలా రోజుల తర్వాత మన ఎమ్మెల్యే పోటీ చేస్తున్న కడియం శ్రీహరి చేసిన అభివృద్ధి ఉంది. వారిని గెలిపిస్తే నియోజకవర్గం ఎక్కడ లేని విధంగా అభివృద్ధి చెందుతుందని అందరూ కాంగ్రెస్ గాలి వీచినప్పటికీ కూడా మీ సొంత ఇమేజ్ 50%, ఇక్కడ ఉన్న మేము కార్యకర్తలు 50% తోటి మీరు గెలవడం జరిగింది సార్. ఒక్కొక్క గ్రామానికి వెళ్ళినప్పుడు మీరు అనేక అభివృద్ధి పథకాలు చేస్తానని చెప్పడం జరిగింది సార్. ఆ చెప్పిన మాట నిలబెట్టుకోవాలంటే ఈ ప్రభుత్వంలో ఉంటే మనం ఏం చేయలేకపోతామని చెప్పేసి నియోజకవర్గంలో ఎంపీలను, జెడ్పీటీసీలను, మాజీ సర్పంచ్లను అందరినీ మీరు హైదరాబాద్ పిలిపించి అందరి అభిప్రాయం మేరకే మీరు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. అందరం కలిసి కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకోవడం జరిగింది సార్. ఏ విధంగా కండువా కప్పుకొని మీరు ఏ విధంగా అభివృద్ధి చేస్తారన్నారో ఒక మంత్రిగా ఉన్న నియోజకవర్గంలో లేని విధంగా మన స్టేషన్ ఘన్పూర్కు ఏకకాలంలో 800 కోట్లు తీసుకొచ్చిన కనుక మీరు సార్, ఈ 800 కోట్ల అభివృద్ధి అంటే మీరు ఒక గన్పూర్ కానివ్వండి, రమణపల్లి, జబరగడ్డ, లింగాల ఘన్పూర్, వేలేరు, చిల్పూరు, ధర్మసార్, ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క ప్లానింగ్ పెట్టి గన్పూర్కి వచ్చేసరికి కాంప్లెక్స్ అని ఒక దగ్గర ఉండాలి, జబరగడ్డ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఉండాలి. ఇట్లా ప్రతి ఒక్క మండలానికి మీరు ఎంచుకుంటూ అనేక అభివృద్ధి చేస్తున్నారు సార్. ఏ నియోజకవర్గంలో లేనటువంటి మా గన్పూర్ నియోజకవర్గం ప్రజల అదృష్టం ఏంటంటే మాకు ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు ఉన్నారు. ఎంపీ గారు బయట ఎంత పెట్టినా సొంత నియోజకవర్గానికి ఎక్కువ నిధులు ఇస్తున్నారు సార్. దయచేసి ఇంకొకటి సార్, కొన్ని ఏళ్ల నుండి శ్రీపతిపల్లి, కొండాపూర్, లింగంపల్లి, మల్కాపూర్కు వచ్చేసరికి ఒక 30% వాటర్ ఉంటుంది సార్. ఆ పైప్ లైన్ వేయడానికి కాంట్రాక్టర్లు ఇబ్బంది పడితే మీరు దగ్గరుండి మీకు బిల్లు ఇప్పిస్తానని వాళ్ళకు హామీస్తే అక్కడ మనం ప్రోగ్రామ్ పెట్టినాం సార్. 75% పనులు పూర్తయినాయి సార్. ఇంకా 25% పూర్తయితే వారికి ఎక్కడ లేని ఆనందంతో రైతులు 4 విలేజ్లలో పంటలు పండించుకుంటారు సార్. వాళ్ళ పక్కకున్న గ్రామంలోనే ఎవరు కూడా వీరున్న భూములో కూడా నాటేస్తున్నారు సార్. ఆ నాటేసే క్రమంలో వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మీరు మొన్నటికి మొన్న చెప్పేసరికి దేవస్థాన చైర్మన్ మన మల్లన్న గని దగ్గర పోయి మీ హామీ మేరకు మన కిష్టాయిగూడెం, మత్తెపూర్, పల్లగుట్ట ఈ వరుస చెరువులన్నీ వాళ్ళు మీ చొరవతోటి దగ్గరుండి ఆ ఇప్పి నింపడం జరిగింది సార్. మీ యొక్క పని పూర్తయితే అయిపోతుంది సార్. ఇంకొక చిన్న విషయం సార్, చిలుకూరు మండలంలో మండల కాంప్లెక్స్ లేవు సార్. దాన్ని కూడా మీరు తొందరగా మంజూరు తీసుకురావాలని కోరుకుంటున్నా సార్. చేపల చెరువు నుండి మల్లన్న గండి వరకు కూడా ఒక రోడ్డు దేవస్థానాన్ని కూడా మీరు లెటర్ పెట్టిన సార్. అదొక 10 కోట్లు వస్తే మా చిలుకూరు మండలం బ్రహ్మాండంగా అభివృద్ధి అయినట్టు ఉండే సార్. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు సార్.